ఒక మాస్టారు మాస్టారు దుంపదెంచడానికే ఈ భూమి మీదకి వచ్చినట్లు కొంతమంది పిల్లలు. ఒకానొక దుర్ముహూర్తాన మాస్టారు గారికి పిల్లల ఎక్కాల ప్రావీణ్యాన్ని పరీక్షించాలనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఆయన్ని ఎన్ని అవస్థలకు గురి చేసిందో ఇప్పుడు మనం విందాం.
అరే పోరగాళ్ళు అందరు వచ్చిర్రు రారా? వచ్చినాం సార్. ఆ ఇదేంద్రా ఇది? రోటీ ఏంద్రా? బడి బడి. ఆ సరే, ఇవాళ మొత్తం ఎక్కాలి అడుగుతా నేను. అడుగుండ్రి సార్. అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు. సార్ లేచినా. లేచినావా బిడ్డ? జరా రెండెక్కం రెండు చదువు. సార్ రెండెక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? రెండు సెకండ్లు చదివేస్తా. చదువు చదువు. ఇదిగోండి సార్ ఇనుండ్రి. రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది స్వాహ. ఓం రెండార్ల పన్నెండు, రెండేళ్ల పద్నాలుగు, రెండెనిమిదిల పదహారు, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు పదివేల ఇరవై స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది. ఒరేయ్ ఆపురా ఆపురా, నీ ఎక్కాల ఆపు. అవి ఎక్కాల మంత్రాల ఏం చదువుతున్నావు నువ్వు? ఆ కూర్చో, నువ్వు కూర్చో, సప్పుడు చే కూర్చో. ఒరే అక్బరు, ఆ నువ్వు లేవురా బాబు. సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో పిలువండి. ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన. సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు. మరి? అక్బర్ సలీం అనార్కలి. మంచిగా ఉందిరా పేరు నీది, పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు. లేచినా సార్. లేచినావా? ఐదెక్కం చదువు. ఐదెక్కమా? అగో ఈనుండ్రి. అరే ఐదెక్కం ఐదు, అరే ఐదేళ్ళ పది, ఐదు ముళ్ళ పదిహేను, అరే ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు ఆరు ముప్పై, ఐదేళ్ళు ముప్పై ఐదు, ఐదు ఎనిమిదిల నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు ఎనిమిదిల నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు ఎనిమిదిల నలభై ఐదు, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదు. ఆపుర్రా ఆపుర్రా, మీ దండం పెడితే ఆపుర్రా. ఇంకా ఎక్కాల వాడుడు దానికి ఒక కోరసు, నా తలకా తినేస్తుడు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ వద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామాన్ అమ్మే పాపన్న కొడుకు వచ్చిండా? అరే ఎలా వచ్చినా సార్ వచ్చినా. నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్ ఎంత ఎత్తు లేవాలా సార్, గింత చాలా. ఒరే పందికొక్కు మొత్తానికి లేచి నిలబడు, నా నిలబడు.
ఆ మాత్రం నిల్చున్నా సార్, ఆ మాత్రం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, ఇగో మూడెక్కం మూడే కదా, ఇగో విను. ఆ మూడెక్క మూడు కొంటాం, మూడు రెండు ఆరు కొంటాం, ఆ మూడు మూడు తొమ్మిది కొంటాం, మూడు నాలుగు పన్నెండు కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం. ఒరే ఆ మూడైదుల పదిహేను కొంటాం, మూడాళ్ళ పద్దెనిమిది కొంటాం, రేకు డబ్బాలు బీర్ శీషేలు పాత ఇనుప సామాన్ కొంటాం, మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం, ఆ నాలుగు ఎక్కం కొంటాం, ఐదు ఎక్కం కొంటాం, ఏడు వందలు కొంటాం, పాత రేక్ డబ్బాలు బీర్ శీషేలు కొంటాం. అరే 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 ఆపురా ఆపురా ఆపురా, నువ్వు ఎక్కాలు చదువుతున్నావా, దంద చేస్తున్నావా, నువ్వు ఏందిరా నువ్వు? ఆ నీ ఎక్కవాదేమో అబ్బా తలకాయ అంతా మొత్తం ఇంటన్నావు కదా నువ్వు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏంట్రా వచ్చిండా? ఎలా వచ్చినా సారు? వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు పదే ఎక్కువ చదువురా, పదే ఎక్కువ చదువు. ఆ చదువుతా సారు. పదెక్కం కదా సారు, ఇగో చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ పదో ఎక్కం లెక్కన నాకు. ఇగో చదువుతున్నా సార్. ఈనాటి పదో ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. పదెక్కం పది, పది రెండు ఇరవై బాగానే ఉన్నాయి. పది ముళ్ళ ముప్పై అదుపు తప్పి పదినాలుగు నలభైని ఢీకొనగా పదహైదుల యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. పదహారుల అరవై పదిల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఎనభై మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడలేదని తెలిసింది. పట్టుకున్న వారికి పది తొమ్మిది తొంభై వేల రూపాయలు అందజేస్తారన్నారు. ఈనాటి ముఖ్యాంశాలు: పది పదుల వంద మరియు పదకొండెక్కం పదకొండు కలిసి గిల్లిదండ ఆడుతుండగా పదకొండు రెండుల ఇరవై రెండుకు మూతి మీద దలిగి పదహారు రెండుల ముప్పై రెండు పనులు రాలాయని పన్నెండెక్కం పన్నెండు తెలిపింది. ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒరే ఒరే నీ ఎక్కాలు పాడుగాను, నీ ఎక్కాల కగ్గిదలుగా అవి ఎక్కాల వార్తలు? కూసో నువ్వు, కూసో నువ్వు, నువ్వు సప్పుడేకా కూసో అంతే. అద్దు నీ ఎక్కాలు అద్దు నీ కథ. ఒరే బోలింగం ఏమైనా రాలేదారా? ఎవరు సార్? అదే ఒగ్గు కథ కళాకారుడు బుచ్చెలు కొడుకు బోలింగడు. వచ్చింది సార్, నిద్రపోతాండు. లేపన్నా సార్? ఆహా లేపుర్రి, వానికి ఎప్పుడు నిద్రనే, వానికి ఇల్లు బడి ఒకటే, నిద్ర మొద్దు సనేసి. లేపుర్రి వాని, లేపుర్రి. ఆ లేచిన సార్. లేచినావా? ఏడెక్కం చదువురా నాయన, ఏడెక్కం చదువు. ఏడెక్కమా సార్? ఇగో నిన్ననే ఒగ్గు కథ చెప్పినా కదా మా గల్లీలా, జర నోరు బొంగు పోయింది, ఏమనుకోకుండ్రి మరి. ఆ సరే గాని నువ్వు ఏడెక్కం చదువు. చదువుతున్నా సార్, మరి ఎన్నుండ్రి. చదువు చదువు. హరి హరియా రఘునందన హరి హరి బ్రహ్మాండమా లోక సంచారి మధ్యల మారెల్లు మరమందగడ్డ బుద్ధి నేర్పిందానా భూనాంచారి విద్య నేర్పినవా వీరనుమల్లు చదువు నేర్పినవా సాంబశివుడా చే. ఈ ఎక్కాలను పుట్టించిన సార్లకు దండాలుల్లో.
నాయనా అగ చూడు అగ చూడు అగ చూడు అగ చూడు, ఎవలేలే లోకాలు వాళ్ళు వెళ్తున్నారు, మా బల్లె మాత్రం మా సార్ వెళ్తున్నాడు. అగో ఏలుకుంటా ఏలుకుంటా ఎక్కాలు అడగబట్టే చూడు రామా. అగో నా దగ్గరకు వచ్చిందా నేను ఎక్కడ చదువుమని, నేనెందుకు చదవా? ఇగో వినిపిస్తాన్నా. ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్క ఉన్నది, ఏడు ఎక్కం ఏడు అంట జరామ రామ, ఏడు రెండ పద్నాలుగు అంట జరామ రామ, ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటి జరామ రామ. అగ చూడు అగ చూడు అగ చూడు నాయన, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే. దేశ దేశాలు తిరుగు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, ముల్లోకాలను తిరుగు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, ఎటు పన్నెండామర చూడు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, రాజ్యాలన్నీ తిరిగి రాజులను అడిగినా ఏడు ముళ్ళ ఇరవై ఒకటే, ముల్లోకాలన్నీ తిరిగి ముళ్ళు అడిగినా ఏడు ముళ్ళ ఇరవై ఒకటే, చిరంజీవిని అడిగినా ఇరవై ఒకటే, వెంకటేష్ని అడిగినా ఇరవై ఒకటే, బాలకృష్ణని అడిగినా ఇరవై ఒకటే, నాగార్జున అడిగినా ఇరవై ఒకటే, ఏ దొంగను అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, ఏ లంగని అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, దావుద్ ఇబ్రాహిం అడిగినా ఏడు ముళ్ళ ఇరవై ఒకటే, చివరికి బిన్ లాడెన్ను దొరకబట్టి ఏడు ముళ్ళ ఎంత అంటే గదే ఇరవై ఒకటి చెప్తారు నాయనా. రామా ఏడు ముళ్ళ ఇరవై ఒకటి జరామ రామ, ఎన్నల్ల ఇరవై ఎనిమిది జరామ రామ, ఏడు ఐదు ముప్పై ఐదు జరామ రామ, ఏడు పదుల డెబ్బై ఎంత జరామ రామ.